చిన్ననాటి తెలుగు కథలు. ఒక చిన్న ఊరుంది. ఆ ఊర్లో చిట్టి అనే ఒక చిన్న అమ్మాయుండేది. చిట్టి చాలా మౌనంగా, కలలు కనే స్వభావం ఉన్న పిల్ల. ప్రతి రాత్రి భోజనం చేసిన తరువాత ఇంటి ముందర అరుగుపై కూర్చొని ఆకాశంలో మెరిసే చందమామను చూస్తూ ఉండేది.
చందమామ, నువ్వంతెత్తులో ఎందుకుంటావు? నీ దగ్గర కథలుంటాయా? అని చిట్టి రోజూ మనసులోనే అడుగుతుండేది. ఒకరోజు రాత్రి చందమామ చాలా పెద్దగా వెలుగుతో మెరుస్తూ కనిపించింది. ఆ రాత్రి గాలి కూడా మెల్లగా వీస్తోంది. చిట్టికి నిద్రరాలేదు. అప్పుడే చందమామ నుంచి వెండి వెలుగు ఒక మెట్టులా కిందికి దిగింది. చిట్టి ఆశ్చర్యపోయింది. ఇది కలేనా అనుకుంది. కాని ఆ వెలుగు నిజంగా మెరిసిపోతూ ఉంది. ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసింది చిట్టి. ఆ వెండి వెలుగు మెట్టుమీద అడుగు పెట్టగానే హాయిగా, తేలికగా గాలిలో తేలుతూ ఆమె చందమామ దగ్గరకు చేరింది.
చందమామపై కూర్చున్న చిట్టి చుట్టూ చూసింది. అక్కడ నక్షత్రాలు చిన్న దీపాల్లా మెరుస్తున్నాయి. చందమామ చాలా మృదువుగా, చల్లగా ఉంది. అప్పుడే ఒక మృదువైన స్వరం వినిపించింది. స్వాగతం చిట్టి.
చిట్టి చుట్టూ చూసింది. ఆ స్వరం చందమామ నుంచే వస్తోంది. నువ్వు రోజూ నన్ను చూస్తూ కథలడుగుతున్నావు కదా, అందుకే నిన్నిక్కడికి పిలిచాను అని చందమామ చెప్పింది. చిట్టి ఆనందంతో కూర్చుంది. నువ్వు ఏ కథ చెప్తావు చందమామా? అని అడిగింది. చందమామ చిరునవ్వుతో ఇలా చెప్పింది. నేను చెప్పే కథలు పుస్తకాలలో ఉండవు. అవి మనసులో వెలుగు నింపే కథలు. అంతలో ఒక నక్షత్రం కింద పడినట్టు కనిపించింది. అది ఏడుస్తోంది. ఎందుకేడుస్తున్నావు? అని చిట్టి అడిగింది.
నన్ను ఎవరూ చూడడం లేదు. అందరూ పెద్ద నక్షత్రాలనే చూస్తున్నారు అని ఆ చిన్న నక్షత్రం చెప్పింది. చిట్టి దాన్ని తన చేతుల్లోకి తీసుకుంది. నువ్వు చిన్నవైనా వెలుగున్నావు. చిన్న వెలుగే పెద్ద చీకటిని పోగొడుతుంది అంది చిట్టి.
ఆ మాటలు విని నక్షత్రం మరింత ప్రకాశించింది. చందమామ ఆనందంగా చూసింది. ఇదే నేను పిల్లలకి చెప్పాలనుకునే కథ అంది. దయ, ధైర్యం, మంచి మాట, ఇవే నిజమైన వెలుగులు.
కొంతసేపటికి ఆకాశంలో గంట మోగినట్టు అయింది. చందమామ చెప్పింది, ఇప్పుడు నువ్వు తిరిగి వెళ్ళాలి చిట్టీ. నీ ప్రపంచంలోకి వెళ్ళి నీ వెలుగుతో ఇతరులను ఆనందపరచాలి.
చిట్టి కొంచెం బాధపడింది. నేను మళ్ళీ వస్తానా? అని అడిగింది. చందమామ నవ్వుతూ చెప్పింది. నువ్వు మంచి పని చేసిన ప్రతిసారీ, నన్ను చూసి నవ్విన ప్రతిసారీ నేను నీతోనే ఉంటాను. వెండి వెలుగు మళ్లీ మెట్టులా మారింది. చిట్టి మెల్లగా దిగింది. అదే సమయంలో ఆమె ఇంటి అరుగుపై నిద్రలేచింది.
ఇది కలేదా అనుకుంది. కాని ఆమె చేతిలో ఒక చిన్న మెరిసే నక్షత్రం గుర్తు ఉంది.
ఆ రోజునుంచి చిట్టి అందరితో మంచిగా మాట్లాడేది, చిన్నవారిని ప్రేమించేది, ఎవరు బాధపడితే ధైర్యం చెప్పేది. ప్రతి రాత్రి చందమామను చూసి నవ్వేది. చందమామ కూడా ఆ చిన్న అమ్మాయి వైపు చూసి మరింత ప్రకాశించేది.